నరసన్నపేటలో భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీనివాసునికి వింజామర సేవలు. నరసన్నపేట పట్టణంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొనసాగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం విష్ణు సహస్రనామం, వింజామర సేవలు చేపట్టారు. స్థానిక శ్రీరామ గీతా మందిరం భక్త సభ్యులు పాల్గొని పారాయణం కార్యక్రమం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఆహుతులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో సహస్ర పారాయణం అనంతరం స్వామికి మంగళహారతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కలశోణకలపతకమల నిజాశ్రయ కలబందీకృత శరదిందు మండలీ విప్రవదాత ప్రశుభ్ర కుశల్ప పాదిష్ఠితాంగుళీగాఢ నిపీడిత పద్మాసనః జానుకలాపతి లంబ విడంబిత వారిద చింతాదండ విజృంభిత నీలమణిమయ కల్పక శాఖా విభ్రమదాయి మృగాలతాయుత సముజ్వలకర కనక వలయ వేలితైకతర బాహుదండయుగళః యుగపద కోటి కరకర హిమకర మండల జాజ్వల్యమాన్ సుదర్శన పాంచజన్య సముత్తుంగిత శృంగాకర బాహుయుగళః అభినవసాణ సముత్ప్రేరిత మహామహ నీలకంఠమద కండల నిపుణ నవీన పరితప్త కార్తస్వర కవచిత.
ఓం ఆప్యాయ సురమేతుదే విశ్వదత్వ పార్శ్యం భవావాప్యస్తు సంగరే. ఓం దధిబ్రాహ్మణాకర్షంతి జ్ఞానస్య శోభినాముఖాకరదో. ఓం శుక్రవతి జ్యోతి జ్యోతి దేవోరత్నవిజోత్సనాత్ పవిత్రేణ పవిత్రేణ వశో అసూర్యస్య రశ్మిభిః ఏతద్ద్రవ్యాన్ని శ్రీసూక్తేన ఆలోక్య. ఓం
మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వవయ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశ.